ఎంత నేర్చినా ఎలా బతికినా ఒకనాటికి వల్ల కాటికి, ఒకనాటికి వల్ల కాటికి. ఎంత నేర్చినా ఎలా బతికినా ఒకనాటికి వల్ల కాటికి, ఒకనాటికి వల్ల కాటికి. సొగసైన మేను సంక్రమించిన అందమైన నారి అరుదించిన, సొగసైన మేను సంక్రమించిన అందమైన నారి అరుదించిన, ఉత్తములైన పుత్రులు ఉదయించిన, ఉత్తములైన పుత్రులు ఉదయించిన, సిరి సంపదలతో తుళ్ళు తూగిన హరి ఒకనాటికి వల్ల కాటికి, ఒకనాటికి వల్ల కాటికి. ఎంత నేర్చినా ఎలా బతికినా ఒకనాటికి వల్ల కాటికి, ఒకనాటికి వల్ల కాటికి. కమనీయ కవితలే నీవు చేసిన, రమణీయ రచనలే నీవు రాసిన, కమనీయ కవితలే నీవు చేసిన, రమణీయ రచననే నువ్వు రాసిన, అపురూప గలముతో గానం చేసిన, అపురూప గలముతో గానం చేసిన, కన్యరాశిలో నిండు రూపిదిద్దిన హరి ఒకనాటికి వల్ల కాటికి, ఒకనాటికి వల్ల కాటికి. ఎంత నేర్చినా ఎలా బతికినా ఒకనాటికి వల్ల కాటికి, ఒకనాటికి వల్ల కాటికి. కోరికలు భ్రాంతి కదలకూడదు, కష్టాలు క్రాంతి మరువకూడదు.
కోరికలు భ్రాంతి కదలకూడదు కష్టాలు క్రాంతి మరువకూడదు గురు చరణలేక గుట్టు తెలియదు గురు చరణలేక గుట్టు తెలియదు శివునాజ్ఞ లేక చీమైన కుట్టదు హరి ఒకనాటికి వల్ల కాటికి ఒకనాటికి వల్ల కాటికి ఎంత నేర్చినా ఎలా బతికినా ఒకనాటికి వల్ల కాటికి ఒకనాటికి వల్ల కాటికి.